షద్రకు మేషాకు అబేద్నెగో అనబడుచున్నవా ఈ ముగ్గురు వ్యక్తులు అన్నారు, రాజైన నెబుకద్నెజరు, నువ్వు నిలువు పెట్టించిన ఈ ప్రతిమకు మేము నమస్కారము చేయము. ఎందుకంటే మా దేవుడు సజీవుడు, శక్తివంతుడు, జీవము కలిగిన సమర్థుడైన దేవుడు మా దేవుడు. మండుచున్న వేడిమి కలిగిన ఈ అగ్నిగుండములో నుంచి మమ్మల్ని విడిపించడానికి సమర్థుడు. ఒకవేళ ఆయన వచ్చి అది చేయకపోయినా దీనిలో పడి చనిపోతామే కానీ, కాలిపోతామే కానీ, నువ్వు నిలువు పెట్టిన బొమ్మకు నమస్కారం చేయము. మాకు ఒక నిరీక్షణ ఉన్నది, మాకు నిరీక్షణ ఉన్నది, నిరీక్షణకు ఆధారం మా దేవుడే అని దేవుని మీద ఆధారపడ్డారు. కాబట్టి దేవుడు వాళ్ళ మధ్యలోకి దిగొచ్చాడు. మంత్రితో అంటున్నాడు, మంత్రి, నలుగురు వ్యక్తులు మనకు కనబడుతున్నారు చూడమన్నప్పుడు ఆ మంత్రి వచ్చి అంటున్నాడు, అయ్యా, నాలుగో వాని రూపం దేవదూతల రూపముగా ఉన్నది, నాకు భయం కలుగుతుంది అని చెప్పినప్పుడు అగ్ని గంధకాలు ఆర్పేశారని. నిరీక్షణ అగ్ని గంధకాలను ఆర్పగలిగేది. నిరీక్షణ అంత గొప్పది. దేవుని పైన నీకున్న విశ్వాసం అగ్ని గంధకాలను, అగ్ని బంధకాలను తెగతంపులు చేయగలిగేది. అందుకని షద్రకు మేషాకు అబేద్నెగోకి యవన కాలములోనే నిరీక్షణ కలిగిన వారుగా బ్రతికారండి. నీకుందా నిరీక్షణ తల్లి? నీకు నిరీక్షణ ఉందా? నీకుందా విశ్వాసము?